శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం యాభై ఒకటవ భాగము. లక్ష్మణుడు కూడా శ్రీరాముని వెంటే సీతాభవనానికి చేరి భవనము బయటే ఉండి సీతారామ సంభాషణ అంతా విని అదే తనకు కూడా మంచిది అని భావించాడు. రాముడు తన సతి అయిన సీతను తన వెంట రావడానికి సమ్మతించాడు కదా, నీడవలే అన్ని వేళలో తోడైన తనను రానివ్వడా అని ఆశపడ్డాడు. తాను ఒంటరిగా అడిగితే రావద్దంటాడేమో, అందువలన సీతాదేవి సన్నిధిలో ఉన్నప్పుడే శరణు వేడడం మంచిదనుకున్నాడు. తన అన్న శ్రీపాదములను ఆశ్రయించాడు లక్ష్మణుడు. ఆశ్రయించడమంటే మామూలుగా ఆశ్రయించడము కాదు, గాఢంగా ఆశ్రయించాడు. సీతాదేవి వైపు చూస్తూ ఆశ్రిత రక్షాదీక్షుడైన శ్రీరాముని శరణు వేడాడు. అలా సీతా సమక్షంలో శ్రీరాముని ఆశ్రయించి లక్ష్మణుడు మహాకీర్తిమంతుడయ్యాడు. ఆశ్రయించే వారందరికీ ఆదర్శమయ్యాడు. సభ్రాతృశ్చరణౌ గాఢం నిపీడ్య రఘునందనః సీతాం ఉవాచాతి యసాహ రాఘవం చ మహావ్రతం కురుష్వ మామనుచరం వైధర్మ్యం నేహ విద్యతే కృతార్థోహం భవిష్యామి తవ చార్థః ప్రకల్ప్యతే. శ్రీరాముని శ్రీపాదములను ఆశ్రయించి తన ప్రార్థనను లక్ష్మణుడు వినిపిస్తున్నాడు. అన్నా, నీవు నన్ను నీతో వెంట తీసుకువెళ్తే నేను కృతార్థుడనవుతాను, నీ ప్రయోజనము కూడా నెరవేరుతుంది. ఇక లక్ష్మణుడు తాను చేయబోయే సేవలను మనవి చేసుకుంటున్నాడు. భవాంస్తు సహ వైదేహ్య గిరిసానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి జాగ్రత్తః స్వపతస్య.
అన్నా, నీవు సీతాదేవితో కూడా పర్వతలోయల్లోనూ ఆనందంగా విహరించు. నేను మీరు పడుకున్న తెలివితో ఉన్న అన్ని విధాల కైంకర్యములు చేస్తాను. అయోధ్యలో లభించని సేవలన్నీ అడవిలో చేస్తాను. శ్రీరాముడు మొదట లక్ష్మణుని అయోధ్యలోనే ఉండి మాతాపితరులకు జాగ్రత్తగా శుశ్రూష చేస్తుండమని ఆదేశించాడు. అయితే మళ్ళీ మళ్ళీ ప్రార్థించినందువలన తమ వెంట ఆయన రావడానికి అనుమతించాడు. గమనిక: లక్ష్మణుడు కైంకర్యలక్ష్మి సంపన్నుడు. ఎన్ని కైంకర్యములు చేసినా తృప్తి పొందేవాడు కాదు. లక్ష్మణుడు ఆదిశేషాంశ సంభవుడు. ఆదిశేషుడు శేషులు అందరిలో మొదటివాడు. శ్రీమన్నారాయణునికి సకల విధ సేవలను చేసేవాడు. ఉండడానికి ఇల్లుగా, పడుకోవడానికి పడకగా, కూర్చోవడానికి ఆసనంగా, నడిచేప్పుడు పాదుకలుగా, ధరించడానికి పైకండువగా, దిండుగా, వర్షాతపాల నుండి కాపాడే గొడుగుగా తన శరీరాన్ని మలిచి పరమాత్మకు సకల విధ సేవలను చేసేవాడు. లక్ష్మణుని ప్రార్థన మన అందరికీ వర్తిస్తుంది. మనమందరము కూడా అన్ని వేళలలో అన్ని విధాలుగా పరమాత్మకు సేవ చేయాల్సిన వాళ్ళమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.